ఈరోజు ప్రధానంగా పోటీ బీజేపీ కాంగ్రెస్. మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఢిల్లీలో ఎవరు ఉండాలి, భువనగిరిలో ఎవరు ఉండాలి అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు భువనగిరికి విషయానికి వస్తే ప్రధానంగా కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అనేది స్పష్టత లేదు. ఆన్ పేపర్ ఒకరు, అఫీషియల్ గా ఉన్న అభ్యర్థి ఒకరు, బినామీ అభ్యర్థి ఒకరు. చాలా మంది ప్రజలకు కన్ఫ్యూజన్ ఉంది. అసలు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి లేదా రాజగోపాల్ రెడ్డి? ఇకపోతే అభ్యర్థి అఫీషియల్ అభ్యర్థికి చూసుకుంటే మీ అందరికీ తెలుసు, 30 years industry అని పదే పదే చెప్తున్నాడు పృథ్వీరాజు సినిమాలో డైలాగ్ లాగా. కానీ 30 years ఇండస్ట్రీలో ఏం చేశారు అనేది ఎవరికి తెలియదు. మీ ద్వారా పేపర్ల ద్వారా వచ్చింది ఏంటంటే 30 yearsలో వారి యొక్క అంటే గణనీయంగా సాధించింది రాహుల్ గాంధీ యొక్క సిగ్నేచర్ ఫోర్జ్ చేసి సస్పెండ్ అయినటువంటి వ్యక్తి అభ్యర్థి. అదేవిధంగా వారి ప్రధాన వ్యాపారం క్యాసినోలు నడపడం అని చెప్తున్నారు, లేదా వివిధ కన్సల్టెంట్స్ ద్వారా వ్యాపారాలు. కానీ వారు భువనగిరి ప్రాంతంలో ప్రజలకు సేవ చేసినటువంటి దాఖలాలు ఇప్పుడు ఏం లేదు. వారికి ఉన్న ఏకైక అర్హత నాకు తెలిసినంత వరకు రేవంత్ రెడ్డి గారికి సేవ చేయడం. కేసీఆర్ హయాంలో గోలీల ఎంపీ ఉండే, మీకు తెలుసు, మందు గోలీల ఎంపీ ఉండే. మరి ఈ హయాంలో రేవంత్ రెడ్డి గారు అదే ధోరణితో పోతూ తనకు మధ్యవర్తిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని, ఒక ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని ఎంపీగా చూజ్ చేసుకోవడం జరిగింది. రెండో అంశం ఏంటంటే, ఈరోజు మాకు తెలిసిన అంశం, ఈ అభ్యర్థి వారి ప్రవర్తనకు అనుగుణంగా సొంత ఎమ్మెల్యేల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారని తెలుసు. ఎమ్మెల్యేల్ని, సొంత పార్టీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యేని, నేను సీఎంకు సన్నిహితం, మీరే అన్ని వ్యవస్థలు చూసుకోవాలి అని ఒక భయాందోళనతో ఎమ్మెల్యేలు ఈరోజు చావలేక బతకలేక ప్రవర్తించడం అంటే సొంత ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేయడం అనేది ఇది కొత్త వరవడి. మూడో అంశం, ఈరోజు ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు వారిని నేను ఇది చేశాను, ఇది చేస్తాను అని ఎక్కడ అనలేదు. కేవలం బూర నర్సయ్య గౌడ్ బూరు బీక్తా అని ఒకళ్ళు అనే ఇలాంటి ఒక సొల్లు కబుర్లు తప్పితే. ఇక పోతే మనకు బినామీ అభ్యర్థి మా పాపం మన రాజగోపాల్, మన సీఎం రేవంత్ రెడ్డి వచ్చి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మా మిత్రుడే రాజగోపాల్ రెడ్డి, ఇద్దరిని ఒకరు మునశెట్టి ఎక్కించిండు, ఒకరినో ఫ్యూచర్ సీఎం చేసిండు, ఒకరినో హోమ్ మినిస్టర్ చేసిండు. ఆ మైకంలో వాళ్ళు ఇంకా పోలే. ఈ సందర్భంగా భువనగిరి ప్రజల తరఫున నేను రాజగోపాల్ రెడ్డి గారికి వారు ఏదైతే అభ్యర్థిస్తున్నారో కాంగ్రెస్ ఓటేయండి, నీ మంత్రి అవుతా. చాలా విపరీతమైనటువంటి, ఇంతకంటే నవ్వు వచ్చే సిల్లి అభ్యర్థన కానీ ప్రపంచంలో నేను చూడలే. నాకు కాంగ్రెస్ ఓటేస్తే నేను మంత్రి అవుతా. ఇది ఎన్నిక, భువనగిరి ఎన్నిక, భువనగిరి భవిష్యత్తుగా రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కొరక తెలంగాణ ప్రజలు, భువనగిరి ప్రాంత ప్రజలు ఆలోచించాలి. ఎందుకు ఈ మాట అంటుందంటే పదే పదే ఏదో గుడి ముందర బిచ్చగాడు అనుకున్నట్టు ఓట్లని మభ్యపెడుతూ ప్లీజ్ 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 ఓటేయండి, నేను మంత్రి అవుతా. అదేవిధంగా గతంలో మీకు తెలుసు, తిట్టను తిట్టు తిట్టినటువంటి రేవంత్ రెడ్డి గారిని పదవుల కొరకు, వారి ప్రాపకం కొరకు పాకులాడుతున్నారు. ఒకవైపు మేము చాలా వీరులం శూరులం అని చెప్తారు, పదవుల కొరకు వస్తే ఎంతటి వాళ్ళనైనా కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే రాజగోపాల్ రెడ్డి యొక్క చరిత్ర. ఈ సందర్భంగా మీకు రాజగోపాల్ రెడ్డి యొక్క ప్రజాసేవ మీ ముందు పెడతా. గత 2009 నుంచి ఇది అఫీషియల్ అమౌంట్స్, వీరి అఫిడవిట్స్ 2009, 2014 ఎంపీగా చేసినప్పుడు, 2018 మధ్యలో ఎమ్మెల్సీ కూడా ఒకసారి చేశారు. 2023 వారు ఇప్పటి వరకు ఒకసారి ఎంపీ గెలిచారు, ఒకసారి ఎమ్మెల్యేగా నా చేతిలో ఓడిపోయిండు, తర్వాత ఎమ్మెల్సీగా ఒకసారి గెలిచాడు, ఎమ్మెల్యేగా ఒకసారి గెలిచాడు, ఎమ్మెల్యేగా ఒకసారి ఓడిపోయిండు. ప్రస్తుతం కాంగ్రెస్ గాలిలో వారు గెలవటం జరిగింది. ఈ సందర్భంగా వారు పదే పదే మీరు కూడా హైలైట్ చేస్తున్నారు, వాళ్ళు బాహుబలిలని, ఉమ్మడి జిల్లా వాళ్ళ చేతిలో ఉందని. మీ మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా హైలైట్ చేసే ముందు వారి యొక్క రాజకీయ చరిత్రను చూడండి. 2009లో కాంగ్రెస్ గాలిలో గెలిచారు. 2014లో నా చేతిలో ఓడిపోయారు. 2000 తర్వాత ఎమ్మెల్సీలో ఎట్లా గెలిచిందో మీకు తెలుసు. ప్రతి ఒక్క ఓటర్కు అంటే 5 లక్షలు, 6 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు ప్యాకేజ్. తర్వాత ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత మా బీజేపీ పార్టీకి వచ్చి జీవితాంతం నేను ఇక్కడే ఉంటాను, నా కోసుకుంటే నా రక్తం కాషాయ రంగం ఉంటుంది, సచ్చినాక నా బీజేపీ కండువాతోనే వేసుకొని చస్తా అని చెప్పి పోయిండు. నిజంగా ఆయన బాహుబలి అయితే, నిజంగా ఆయనకు రాజకీయంగా ప్రజల్లో మద్దతు ఉంటే 2014లో ఎందుకు ఓడిపోయిండు? అదే బై ఎలక్షన్లో మీ అందరికీ తెలుసు, బీజేపీ పార్టీలోని మొత్తం రాష్ట్రం ఆయన వెనుక ఉన్నది, మొత్తం రాష్ట్రం ఆయన వెనుక ఉంది. అదేవిధంగా ఒక బీజేపీ చరిత్రలో మొత్తం ఎవరికి చేయనటువంటి సహాయం ఒక రాష్ట్ర ఎన్నికల మధ్య ఆయనకి సహాయం చేసింది. ఆయన ఓడిపోయిండు, అదే బూర నర్సయ్య గౌడ్ ఆ రోజు బీజేపీ నాయకత్వ అభ్యర్థన మేరకు బీజేపీలో చేరకుంటే 10,000 కాదు 30,000తో ఓడిపోయేవారు. అదే ఆయన రాజకీయ బలం. ఇంకో అంశం మీకు క్లారిటీ ఉంటున్నాను, ఆయన రాజకీయ బలం కాదు ధనబలం. వారు డబ్బులు ఖర్చు పెట్టుకుంటే కనీసం ఒక్క అనుచరుడు కూడా ఆయన వెంబటి ఉంటాడు. అది రాజకీయ చరిత్ర. అది రాజకీయ వ్యాపార తత్వం కానీ రాజకీయ బలం కాదని మీరు వాళ్ళని ఏదో కోమటిరెడ్డి బ్రదర్స్ నల్గొండ జిల్లాలో చాలా ఉంటది అని మీరు హైలైట్ చేయటం వల్ల ఒసామా బిన్ లాడెన్ని హీరో చేసినట్టు ఉంటుందని నా యొక్క విజ్ఞప్తి.
ఇంకోటి, వారు రాజకీయంలో వచ్చిన తర్వాత వారు లాభపడ్డారా, భువనగిరి పార్లమెంటు బాగుపడ్డారా, ఒకసారి మీరు విశ్లేషణ చేయాలి. ఒకసారి దయచేసి విశ్లేషణ చేయాలి. మీకు అఫిడవిట్ మీకు కూడా కాపీ పంపిస్తా చూడండి. 2009లో వారి ఆస్తి కేవలం 19 కోట్ల 85 లక్షలు. మీకు అఫిడవిట్ రాసిస్తే దయచేసి రాసుకోండి. వారి ఆస్తులు 19 కోట్ల 85 లక్షలు అప్పుడు ఎంపీగా నిలబడ్డప్పుడు. వారు ఎంపీ అయిన తర్వాత వారి ఆస్తులు 2014 అఫిడవిట్లో 47 కోట్ల 68 లక్షలకు పెరిగింది, దాదాపు మూడింతలైంది. అదేవిధంగా 2018లో వారు మళ్ళీసారి ఎమ్మెల్యే అయినాక ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు అప్పటి వరకు ఆ ఎమ్మెల్సీ ద్వారా లేదా రాజకీయ పదవుల ద్వారా సంపాదించిన ఆస్తి 314 కోట్ల 314 కోట్ల 29 లక్షలు. అదేవిధంగా 2022లో ఎప్పుడైతే బై ఎలక్షన్ బీజేపీ పార్టీకి వచ్చినప్పుడు మొదటిసారి వారి ఆస్తి తగ్గింది, 2075 కోట్లు. వారి పార్టీలకు వచ్చింది. ఇందుకు కారణం మొదటిసారి వారి ఆస్తి తగ్గింది. వారు వచ్చిన నేపథ్యంలో మీ అందరికీ తెలుసు వారి మీద ఉన్నటువంటి ఆరోపణలు, వివిధ 18,000 కోట్ల కాంట్రాక్టు పొందిండు అని మీకు తెలుసు ఆ ఆరోపణ. ఆ 18,000 కోట్లతోని థర్డ్ పార్టీకి 10%కు 15%కు అమ్ముకొని బీజేపీ నుంచి బయటపడ్డారు. ఈరోజు ఎమ్మెల్యేగా 2023కు వారి ఆస్తి ఎంత పెరిగింది? మొదటిసారి 458 కోట్ల 458 కోట్ల 37 లక్షలు, అంటే దాదాపు 500 కోట్లు. ఇది నేను చెప్పేది కేవలం అధికారికంగా లెక్కలు, మార్కెట్ వాల్యూ కాదు. Only registered value of the property, not market value. అయితే దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. వీరు ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ కావటం వల్ల వారి ఆస్తులు ఈ పదవి ఎంపీ పదవి అనేది విజిటింగ్ కార్డుగా పెట్టుకొని వివిధ రాష్ట్రాల్లో క్రోనీ క్యాపిటలిజం అంటారు తెచ్చుకొని వారి ఆస్తులు ఇతోధికంగా పెట్టు వేల కోట్లు రాజకీయాల ద్వారా సంపాదించి, రాజకీయ పదవుల ద్వారా సంపాదించి ఇక్కడ ప్రజలకు లక్షలతో బిచ్చవేసినట్టు చేసి ఒక తెలంగాణలో నల్గొండ జిల్లాలో రాజకీయాలను గబ్బు పట్టించినటువంటి ఘనత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
అయితే ఈ 4-5 సార్లు ప్రజాప్రతినిధి అయినప్పుడు మీరందరూ గమనించాలి దయచేసి. ఈ ఐదు టర్ముల్లో ఎప్పుడైనా భువనగిరికి ఒక చిన్న ప్రాజెక్ట్, మీరు కనీసం ఒక బస్ స్టాండ్ 5 లక్షలయ్యే 3 లక్షలయ్యే బస్ స్టాప్ కట్టించడం మీరు చూశారు. ఒక చిన్న ప్రాజెక్ట్ కట్టడం చూశారా? చిన్న ఫ్యాక్టరీ తేవటం చూశారా? చిన్న ఇండస్ట్రియల్ పార్క్ తేవటం చూశారా? చిన్న రోడ్డు చేశారా చూశారా? దయచేసి సీరియస్ ఆలోచించండి. ఇదేదో బూర నర్సయ్య గౌడ్ ఎన్నిక కాదు, ప్రజల సమస్య. ఈరోజు వారి ఆస్తులు పెరిగినాయి కానీ భువనగిరి ఆస్తులు పెరగలేదు. కానీ ఈరోజు మళ్ళా మంత్రి అయితే ఇంకా బాగా సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో, అది కూడా హోంమంత్రి అయితే అందరినీ బెదిరించి ఇంకా సంపాదించనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా బ్లాక్మెయిల్ చేస్తూ, అధిష్టానాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. అదే బూర నర్సయ్య గౌడ్ మీరు ఒకసారి బేరీజ్ వేసుకోండి. ఒక్క టర్ములో 9,000 కోట్ల నిధులు తెచ్చారు. మీ అందరికీ స్పష్టంగా మీకు ఐడియా ఉంది. నేను ఢిల్లీకి పోయిందంటే ఏదో ఒక ప్రాజెక్టు తీసుకొస్తాను. నేను ఎంపీగా ఉన్నప్పుడు 9,000 కోట్ల నిధులు. మీకు సజీవ సాక్షి ఎయిమ్స్ 1,400 కోట్ల రూపాయలు. కేంద్రీయ విద్యాలయ తెలంగాణ రాష్ట్రంలో మొదటి కేంద్రీయ విద్యాలయం. ఎంఎంటిఎస్ శాంక్షన్ అప్ యాదాద్రి 410 కోట్లు. పాస్పోర్ట్ కేంద్రాలు మీరు గమనించారో లేదో, ఈ రోజు భువనగిరిలో 524 కిలోమీటర్ల జాతీయ రహదారిలో బూర నర్సయ్య గౌడ్ ఎంపీగా ఉన్న హయాంలో వచ్చింది. అప్ టు రాయగిరి వరకే గతంలో రోడ్డు ఉండే, 4 lane road up to Rayagiri వరకే. దాని తర్వాత తెచ్చింది, కష్టపడి తెచ్చింది జనగామ టు సూర్యాపేట టు జనగామ దుద్దెడ కానీ, లేకుంటే రాయగిరి టు జనగామ కానీ, లేదా మనకు తాళంచెర్ల టు నకిరేకల్ కానీ, కొత్తగా యాదాద్రి భద్రాచలం గౌరెల్లి నుంచి కానీ, ఇవన్నీ అదేవిధంగా మీరు చూడండి. జనగామలో ఒకసారి పోయి చూడండి. జనగామలో పాడుపడ్డ వదిలిపెట్టినటువంటి భవన్లో 100 పడకల మాతా శిశు హాస్పిటల్ ఏర్పాటు చేసింది బూర నర్సయ్య గౌడ్. చేర్యాలలో పాలిటెక్నిక్ కాలేజ్ ఏర్పాటు చేసింది బూర నర్సయ్య గౌడ్. అనేక కులవృత్తులకు భవనం నేర్పించింది బూర నర్సయ్య గౌడ్. బూర నర్సయ్య గౌడ్ అహ్మద్లే తొలి గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు మన ధర్మబన్కర్లో ఏర్పాటు చేసింది బూర నర్సయ్య గౌడ్. అదేవిధంగా కొంగరకలాన్లో ఫాక్స్కాన్ కంపెనీకి రావటానికి ప్రధాన భూమిక పోషించింది బూర నర్సయ్య గౌడ్.
అందుకొరకు దయచేసి మీరు ప్రజలు ఆలోచించాలి. మీకు డమ్మీ అభ్యర్థి కావాలన్నా, రాజకీయ వ్యాపారి కావాలన్నా, నిస్వార్థంగా ప్రజల కొరకే పనిచేసే బూర నర్సయ్య గౌడ్ కావాలి. మీ అందరికీ తెలుసు బూర నర్సయ్య గౌడ్ 100% హానెస్ట్. నేను ఉద్యమంలోకి వచ్చినాక మీ అందరికీ తెలుసు, నేను అమ్మిన ఆస్తుల విలువ ఈరోజు మార్కెట్ వాల్యూ ప్రకారం 250 కోట్లు. మీరు కూడా నాకు అఫిడవిట్ ఇస్తాను, మీరు వెరిఫై చేసుకోండి. 2014 అఫిడవిట్ ఇస్తాను, 19 అఫిడవిట్ ఇస్తాను, కొత్త అఫిడవిట్ ఇస్తాను. నేను అమ్మిన ఆస్తులు కూడా రాసుకోండి. నేను కొత్త ఆస్తులు ఏం కొనలే. ఎయిర్పోర్ట్ పక్కన గొల్లూరులో 39 ఎకరాలు, ఘట్కేసర్ దగ్గర 4.5 ఎకరాలు, మేడ్చల్లో 12 ప్లాట్స్, హయత్ నగర్ పస్మాంలో 7 ఎకరాలు. దీని వాల్యూ ఈరోజు మార్కెట్ వాల్యూ చూడండి ఎంత ఉంటుంది. ఒక్క రూపాయి బూర నర్సయ్య గౌడ్ రాజకీయాలకు వచ్చి సంపాదించలే. భువనగిరి పార్లమెంటుకు 1,00,000 కోట్ల సంపద పెంచడం జరిగింది. ఇది భువనగిరిలో ఎవరు ఉండాలి, ఇకపోతే ఢిల్లీలో ఎవరు ఉండాలనేది స్పష్టంగా ఉంది. Modi is equal to 3D, Modi is equal to 3D. 3D అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్. అదేవిధంగా రాహుల్ గాంధీ పిఎం అయ్యేది లేదు, 6 గ్యారంటీలు అమలు అయ్యేది లేదు, కాంగ్రెస్ అభ్యర్థి ఎంపీ అయ్యేది లేదు, రాజగోపాల్ రెడ్డి హోంమంత్రి అయ్యేది లేదు, ఆఖరికి హోంగార్డ్ అవుతాడో ఏమో చూడాలి. నాకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు రేపు హోంమంత్రి భయ్యని ఒక టోపీ ఒక లాఠీ ఇచ్చేసి ఏదో చౌరస్తాలో ఖచ్చితంగా కూర్చోబెడతాడు. రేవంత్ రెడ్డి అందరు జుట్లకల్లి వెళ్ళినోడు, చాలా తెలివైనోడు. అందుకొరకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో 6 మోసాలు చేసింది. ప్రజలు అడుగుతారని, నిలదీస్తారని భయంతో ఇంతవరకు కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కేవలం జన సమీకరణతో చేసే మీటింగులు తప్పితే క్షేత్రస్థాయిలో ఎక్కడ పోలేదు. అదే నిదర్శనం. ఈరోజు ఊళ్ళలో పోతే 2500 పెన్షన్ కానీ, ఆ 4000 ఆసరా పెన్షన్ కానీ, లేదా 15,000 రైతు భరోసా కానీ, లేదా మహిళలకు సంబంధించిన స్కూటీలు కానీ, ఇవన్నీ అడుగుతారనే భయంతో కేవలం పెద్ద పెద్ద మీటింగులకే పరిమితం చేశారు. వీరు ఎన్నికలు ఓడిపోతామనే భయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, వెంకరెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, జానారెడ్డి, మా ఆయన పక్కన విక్రమపట్నం రంగారెడ్డి, ఇలా అందరూ బూర నర్సయ్య గౌడ్ని ఓడించడానికి బయలుదేరులు. మన నా వెనక మోడీ ఉన్నారు, నా పక్క నా బలగా ఉంది, మా అధ్యక్షులు ఉన్నారు, మా యొక్క కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఇంకోటి ఈ మధ్య దుష్ప్రచారం, బూర నర్సయ్య గౌడ్ ఎంబట్లేరు, ఒక్కడే పోటీ చేస్తుండు, ఒక్కడే తిరుగుతున్నాడు. ఇది అరే భయ్, బీజేపీ అనేది క్యాడర్ బేస్ పార్టీ, ఎవ్వరు పనిచేసే దగ్గర అది చేస్తారు. మీలాగా పీర్ల పండుగ లాగా ఒక వ్యాన్ మీద ఐదుగురు కూర్చొని ఊగరు. ఎవరిక్కడ పనిచేసినట్లు అక్కడ పనిచేస్తారు, కలిసి పనిచేస్తారు, ఎక్కడ అవసరం ఉందో పనిచేస్తారు. అందుకొరకు ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఏదైతే పెయిడ్ న్యూస్ కొందరు ప్రలోభపెట్టి ప్రకటించి ఒక బీజేపీని అడ్డుకోవటం అనేది సాధ్యపడదు. ఎట్లయితే మోడీ గారి పట్ల కూడా 400 సీట్లు వస్తున్న భయంతో మధ్యలో కొత్తగా మీకు తెలుసు, మోడీ గారికి 400 సీట్లు వస్తే రాజ్యాంగం రద్దు అవుతుంది, రిజర్వేషన్ రద్దు అవుతుంది అని ఒక ఫేక్ వీడియో క్రియేట్ చేశారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ అక్కడ దుష్ప్రచారం, ఇక్కడ దుష్ప్రచారం, కాంగ్రెస్ పార్టీకి కేవలం దుష్ప్రచారమే వాళ్ళ మేనిఫెస్టో. అందుకని తీవ్రంగా ఖండిస్తూ మీడియా మిత్రులు ఈ అంశాన్ని ప్రజలకు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.
అతను బయటకు వచ్చాడు. బీజేపీ పార్టీలో ఈ రకమైన ప్రలోభాలు పెట్టి ఎదురు పార్టీ వాళ్ళను చేస్తున్నా మీరు దాన్ని సమర్థిస్తున్నారా?
నేను సమర్థించట్లేదు.
10% అమ్ముకొని బయటపడ్డారన్నా మీరు అన్నారు.
ఆయన ఏం చెప్తుండే, నీ కంపెనీ తీసుకున్నావు 10% అమ్ముకున్నాయి బయటపడ్డాడని మీకు అందరికీ తెలుసు.
బీజేపీలోకి వస్తే అనేది అన్నారు కదా.
బీజేపీకి వస్తే కాదు, స్వతహాగా వచ్చినప్పుడు ప్రలోభ పెట్టి రావడం జరగవచ్చు. కానీ ఒక వ్యాపారి, రాజకీయ వ్యాపారి అయితే ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, ప్రాంతం రాష్ట్రం నష్టపోతుంది. అందుకొరకు మీరు కూడా వాళ్ళని వాళ్ళు బాహుబలిలను ప్రొజెక్ట్ చేయకండి. వాళ్ళు కేవలం బెలూన్ బల్బులే, వాళ్ళంతా బెలూన్లే, బాహుబలిలు కాదు.
బాహుబలి బీజేపీ అనుకుంటున్నారు.
నేను వేలు
కాంట్రాక్ట్ ఇచ్చేది అదే కదా సార్.
కాంట్రాక్టు తీసుకున్నాడు, ఎవరు ఇచ్చేది కాదు, మా పార్టీలు ఇచ్చేదంటూ ఉండదు.
మీరే అన్నారు కదా సార్, కాంట్రాక్ట్ వచ్చింది బీజేపీ అది అమ్ముకున్న తర్వాత మళ్ళీ బీజేపీలో వదిలిపెట్టారు.
నేను అమ్ముకునేది అదేవిధంగా ఇక్కడే కాదు, ఎక్కడ ఏ రాజకీయ పార్టీ ఉన్నా అదే చేస్తాడు. ఈరోజు బ్రాహ్మణ వెలమల అనేది వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఉదయ సముద్రం ప్రాజెక్టు 2007లో మీ అందరికీ తెలుసు, 700 రూపాయల 700 కోట్ల ప్రాజెక్టు. ఈరోజు ఒక సుక్క నీరు వచ్చిందా? కానీ పాపం ఆ మైటాస్ మునిగిపోవడానికి కూడా ఇల్లే కారణం. ఏ సత్యం లామర్ ఇక్కడ ఉంది కదా మైటాస్ కంపెనీ, ఆ రోజు 700 కోట్లది 10% మొబిలైజేషన్. వీళ్ళ జీవితం అంతా 10%, వీళ్ళ జీవితం అంతా 10%. 10% మొబిలైజేషన్ ని బలవంతంగా లాక్కొని ఆ కంపెనీ కొలాప్స్ అయింది. ఈ రోజు వరకు ఆ ప్రాజెక్టు కంప్లీట్ కాలేదు. అదేవిధంగా బుదియాది కానీ ప్లస్ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువ కూడా ఇదే కాంట్రాక్టర్, మీకు తెలుసు, శ్రీనివాసరెడ్డి అనే సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చి చేపించాడు. ఆ కాంట్రాక్ట్ వచ్చింది, పైసలు డ్రా చేసుకున్నాడు, కాలువ మాత్రం అట్లనే ఉంది.
అందుకని దయచేసి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇలాంటి డబ్బు రాజకీయ వ్యాపారులు మీరు కూడా బాహుబలిని ప్రొజెక్ట్ చేయకండి. వీళ్ళు బాహుబలి కాదు, బెలూన్ బల్బులే. మీరు కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే, కొద్దిగా మీరు మీ నీడిల్స్ ఉంటాయి కదా, పెన్ను నీడిల్స్ కొద్దిగా వాస్తవాలు మీ పేపర్లో వీడియోలో చేస్తే, నేను బడుగు బలహీన వర్గాల నాయకుడిని, శ్రమతో స్వయం కృషితో పైకొచ్చి ఉన్నది అమ్ముకొని చేసే నాయకుడిని, ఒక రూపాయి ఎవరి దగ్గర తీసుకొని నాయకుడిని. అందుకొరకు ఇది వర్గ పోరు, ఇది అభివృద్ధి పోరు కాదు. అన్నీ సాఫ్ట్ కాపీ పంపిస్తే మీరు కూడా చదవండి.
రేవంత్ రెడ్డి 400 సీట్లు వస్తే రాజ్యాంగం రద్దు చేస్తాం. రాజ్యాంగం రద్దు చేసి అపహాస్యం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎమర్జెన్సీ పెట్టి పత్రికా స్వేచ్ఛ మొత్తం హరించేసి దేశవ్యాప్తంగా అలజడి సృష్టించి ఇబ్బంది పెట్టింది కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని అప్రతిష్ట పాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అపహాస్యం చేయలేదు, రద్దు చేస్తామని ఎప్పుడు చెప్పారు. మోడీ గారు ఒక స్పష్టంగా చెప్పింది, మళ్ళీ అంబేద్కర్ ఇప్పుడు పుట్టినా కానీ రాజ్యాంగాన్ని రద్దు చేసేంత తేలిక విషయం కాదు అని చెప్పేసి. దీన్ని వారికి అర్థమైతే లేదో ఒకసారి గమనించాలి. రెండో విషయం, రిజర్వేషన్లు రద్దు చేస్తారని చెప్పేసి రొట్టు మీద కాకి లెక్క మొత్తుకుంటారు. రిజర్వేషన్లు అనేవి ఇప్పుడు క్రియేట్ చేసినవి కావు, ఇప్పుడు చేసినవి కావు, రాబోయే కాలంలో రద్దు అయ్యేవి కావు. సమాజంలో అంతరాలు తొలగిపోయేంత వరకు రిజర్వేషన్స్ ఉంటాయని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం స్పష్టంగా చేస్తుంది. కులాధిపత్య ఒక కులం మాత్రమే రాష్ట్రాన్ని పరిపాలించగలుగుతుంది, దానికి మాత్రమే అర్హత ఉందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డికి రిజర్వేషన్ల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు. ఈ మధ్య కాలంలో రెండు విషయాలు ఇంకోటి చర్చకు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి చేసింది గాడిద గుడ్డని, గాడిద గుడ్డు పెట్టదనేది ఆయన తెలుసు, సమాజానికి అంతా కూడా తెలుసు. 9,50,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ గాడిద గుడ్డు పెట్టినట్ట. 6 గ్యారెంటీలు, 67 పథకాలు, 420 హామీలలో ఏది అమలు చేయకుండా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తోడుగుడ్డు పెట్టినా సీగుడ్డు పెట్టినా ఒకసారి ఆలోచన చేయాలి. పిచ్చి పిచ్చిగా మాట్లాడి రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఇక్కడ ఈయన చేసినటువంటి ఈ రాష్ట్రానికి ఓటుకు నోటు కేసులో దొంగ రేవంత్ రెడ్డి. ప్రైమ్ మినిస్టర్ ని విమర్శించేటువంటి రైట్ ఆయనకు లేదు. ప్రైమ్ మినిస్టర్ క్యాస్ట్ ని, ఒక బీసీ కులాన్ని పెట్టుకొని ప్రైమ్ మినిస్టర్ ని అవమానపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని దేశద్రోహం కింద ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక బీసీని అవమానపరిచి ఆయన కులాన్ని అవమానపరుస్తున్నారు. నీ కుల దురహంకారం దాంట్లోనే కనిపిస్తా ఉంది. ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఓర్వలేకపోతా ఉన్నావు. ఇవాళ నువ్వు ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ ట్యాక్స్ పేరు మీద నీకు ముఖ్యమంత్రి ఏ రకంగా వచ్చిందంటే 2000 కోట్ల ఒప్పందం చేసుకున్నావు కేంద్ర పార్టీ తోటి. ఈ ఎన్నికలకు 2000 కోట్లు పంపుతున్నావు, ఇలా 1500 కోట్లు పంపినావు. ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడితే మంచిది, ప్రతిపక్ష నాయకుడి కాదు. నువ్వు ఇంతకు లేక బజార్లో తిరిగేటువంటి భాషను ఎప్పుడు కూడా ఒక ప్రధానమంత్రి మీద, భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడితే రాబోయే కాలంలో విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటారు. దీంతో పాటు నువ్వు నీ విషయం అందరికీ తెలుసు. ఇవాళ ఎక్కడ చూసినా సరే నువ్వు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ అని తెలుసు, ఓటు నోట్ కేసులో దొంగ అని తెలుసు, అనుకోకుండా వచ్చినటువంటి పదవని తెలుసు. దీన్ని నిలబెట్టుకోవడం కోసం రకరకాల తాపత్రయాలు పడుతున్నాం. మేము చెప్తున్నాం ధైర్యంగా, ఇవాళ మీకంటే ఒక్క సీట్లను ఎక్కువ గెలుస్తామని ఛాలెంజ్ చేస్తున్నాం పార్లమెంట్ ఎన్నికలలో. మీకంటే ఎక్కువ సీట్లు గెలిచేటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ ఉంది. ప్రజల మద్దతు భారతీయ జనతా పార్టీ ఉంది. కాబట్టి నీకున్నటువంటి ఇంటెలిజెన్స్ సర్వేలో నిన్న మొన్న చేసినటువంటి నీకు ఇంటెలిజెన్స్ సర్వేలో పలు మీడియా సర్వేలలో మీకు ఎక్కువ సీట్లు వస్తలేవు. కాబట్టి ఇవాళ నిరాశ నిస్పృహలతోటి నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. జాగ్రత్త మాట్లాడు. మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద ఇష్టానుసారంగా మాట్లాడితే నిన్ను ఎవరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊరుకోరని చెప్పేసి.